భారీ వర్షాల కారణంగా రేపు జరగాల్సిన మెగా డీఎస్సీ సమావేశం వాయిదా పడడంతో నియామక పత్రాలు అందుకోవాల్సిన అభ్యర్థులు ఎక్కడికక్కడే ఆగిపోతున్నారు. ఉమ్మడి కర్నూలు జిల్లా నుంచి సుమారు రెండు వేల ఎనిమిది వందల మంది అభ్యర్థులు ఉండగా వారితో పాటు వారి కుటుంబ సభ్యులతో కలిపి సుమారు ఆరు వేల మందికి కర్నూలులో బస్సులు సిద్ధం చేశారు. ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా నుంచి స్కూల్ అసిస్టెంట్లు, ఎస్జీటీలుగా ఎంపికైన ఐదు వందల ముప్పై ఐదు మందితో పాటు జోనల్ పోస్టులకు అర్హత సాధించిన నూట ముప్పై ఎనిమిది మందితో కలిపి ఆరు వందల డెబ్బై మూడు మంది సహాయకులను విజయవాడ తీసుకెళ్లేందుకు అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. కార్యక్రమం వాయిదా పడడంతో అందరూ వెనుతిరిగారు.
డిఎస్సిలో సక్సెస్ఫుల్ క్యాండిడేట్స్కి మనం పోస్టింగ్ ఆర్డర్స్ ఇవ్వడం కోసం విజయవాడ తీసుకువెళ్ళాలని ప్లాన్ చేశాం. నంద్యాల, కర్నూలు జిల్లా కలిపి రెండు వేల ఎనిమిది వందల మంది వరకు సక్సెస్ఫుల్ క్యాండిడేట్స్ ఉన్నారు. వాళ్ళతో పాటు వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా అకంపెనీ అవ్వాలని, ఒక ఈవెంట్ వాళ్ళకు ఒక మెమరబుల్గా నిలిచిపోవడానికి మన ప్రభుత్వం చాలా కృత నిశ్చయంతో కూడా సీఎం గారి చేతుల మీద ఇప్పిద్దామని ప్లాన్ చేశారండి. హెవీ రైన్ ఫోర్కాస్ట్ ఉంది, దానివల్ల వెన్యూస్ అన్నీ కూడా కొంచెం డిస్టర్బ్ అయితే అభ్యర్థులకి అదంతా ఇన్కన్వీనియన్స్ అన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని పోస్ట్ పోన్ చేయడం జరిగింది. మళ్ళీ తేదీ అనౌన్స్ చేస్తారు, అప్పుడు తప్పకుండా మళ్ళీ ఈ కార్యక్రమం జరుగుతుంది.
రెండు వేల ఇరవై ఐదు ద్వారా ఎంపిక కాబడిన ఉప అభ్యర్థులందరికీ నియామక పత్రాలు గౌరవ ముఖ్యమంత్రి వారి ద్వారా అందజేయటకు గాను పంతొమ్మిదో తారీఖు జరిగే ప్రోగ్రాంనకు ఈరోజు శ్రీకాకుళం జిల్లా నుండి ఆరు వందల డెబ్బై మూడు మంది ఎంపిక కాబడిన అభ్యర్థులను ముప్పై ఏడు బస్సుల ద్వారా పంపించడానికి పూర్తి ఏర్పాట్లు చేయబడినవి. అననుకూల వాతావరణం, విజయవాడలో ప్రస్తుతం ఉన్నటువంటి వాతావరణ పరిస్థితుల దృష్ట్యా ఈ కార్యక్రమం వాయిదా వేస్తున్నట్లు పై అధికారులు ఆదేశములు జారీ చేస్తున్నారు.